ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని బాబా గారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు ఒక చక్కని సందేశంతో మన ముందుకు వచ్చారు. ఆ సందేశం ఏమిటో బాబా గారి తరపు నుంచి ఆయన మాటల ద్వారా విందాం. బిడ్డ, నీ ఇంట్లో జరగబోతున్న ప్రమాదం గురించి చెప్పబో చెప్పడానికి నీ ఇంట్లో వాకిలి ముందు నిలబడి ఉన్నాను. ఏమరపాటుగా ఉండకుండా ఒక్క నిమిషం విని చూడు తల్లి, సంతోషిస్తావని మన బాబాగారు ఈరోజు సందేశంతో వచ్చారు. బిడ్డ, నీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు అసలు నా మందిర దివ్య దర్శనానికి రాగలవా? రాలేవు కదా. మరి నువ్వు ఎప్పుడు కూడా నేను నీకే కాదు, మనసారా ప్రేమతోటి సాయి అని ఎవరైతే అంటారో, బాబా రూపమే మనసులో నిలుపుకొని నన్ను కొలుస్తారో వారి మనసులో నేను ఎప్పుడు కొలువై ఉంటాను. వారిలో నా అనుగ్రహం ఎప్పుడూ నిండుగా ఉంటుంది బిడ్డ. ఇది నిజం. ఇది ఎప్పుడూ కూడా నా మాటగా గుర్తుంచుకోవాలి. ఇది అస్సలు మర్చిపోవద్దమ్మా. నా ఆజ్ఞ ఉంటేనే నా మందిరానికి నువ్వు రాగలవు. నా నామాన్ని కూడా జపించగలవు. నా రూపాన్ని మనసులో నింపుకోగలవు తల్లి. ఇక నుంచి నువ్వు అడిగేటటువంటి, నువ్వు నాకు తెలపవలసినటువంటివి ఏమీ అవసరం లేదు బాబా. నా జీవితం ఇన్ని కష్టాల్లో ఉన్నది బాబా. నా బిడ్డల జీవితం బాగుంటే చాలు బాబా. వాళ్ళు మంచి ఉన్నత స్థానంలో ఉంటే చూడాలని ఉంది తండ్రి. కానీ వారు ఈ మధ్య వాడు చెడు స్నేహితులతో స్నేహం చేసి అసలు నా మాట లెక్క చేయడం లేదు. వారికి ఎంత మంచి చెబుతున్నా సరే వారి చెవికి ఎక్కడం లేదు తండ్రి. కాబట్టి నీవు నా బిడ్డల్ని నా మార్గంలో ఉంచుతావో, కోపంగా ఒక మాటైనా సరే హెచ్చరించైనా సరే నా బిడ్డల్ని మంచి దారిలో పెట్టు తండ్రి. లేకపోతే మా ఇల్లు అంతా కూడా అతలాకుతలంగా మారిపోతుంది. ఇంకా నా జీవితానికి విలువే ఉండదు బాబా అని నా ఎన్నో కష్టాలతో గడిపిన నీ జీవితం ఎప్పుడు సంతోషంగా అవుతుందా అని బాధపడుతున్నావు కదమ్మా. నీవు చేస్తున్న పని ఆలస్యం అవుతుందని ఎన్నో రోజులుగా కూడా జపిస్తూ ఉన్నావు. ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దానికి దానికి తగిన పరిష్కారం చూడమని నన్ను అడుగుతున్నావు కదమ్మా. తప్పకుండా నీకు ఒక మంచి పరిష్కారం అనేది నేను తెలియజేస్తాను. నీకు అసలు దీనితోనే విజయం ప్రాప్తిస్తుంది. నా అనుగ్రహం కూడా నీకు లభిస్తుందమ్మా. నీ బిడ్డల జీవితానికి కూడా ఏ కష్టం ఉండదు తల్లి. నువ్వు ఎన్నాళ్ళుగా నీవు ఎన్నాళ్ళుగా ఎంతో ఎదురు చూసావు కదా. నిజంగా నీ ఓపికకి సహనానికి నిజంగా ధన్యవాదాలు తల్లి. ఇక నాలో ఉన్న ఓపిక సహనం రెండూ కూడా నశించిపోయాయి బాబా. ఈ బాధలన్నీ కూడా పడలేకపోతున్నాను. అటువైపు నా భర్తతో, ఇటువైపు మాట వినని పిల్లలతో ఎంతో నరకయాతన అనుభవిస్తున్నాను తండ్రి అని బాధపడుతున్నావు కదా బిడ్డ.
ఒక్కసారి నేను చెప్పేది విను. ఈ నదిని చూడమ్మా. ఎన్ని రాళ్ళు ఉన్నా, ఎన్ని అలలు వచ్చినా ఎప్పుడు కూడా ప్రవహించను అని అనుకోలేదు కదా. అలాగే బిడ్డ, నీ జీవితంలో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురొచ్చినా ఆగకుండా నీ గమ్యం వైపుకు నీవు ముందుకు సాగిపోతూ ఉండు. ఎందుకంటే మనిషికి కావాల్సింది ఓపిక, సహనం. ఈ రెండింటిని నువ్వు అలవర్చుకోవాలి. ఎక్కువగా నువ్వు నిరాశ చెందుతూ ఉన్నావు. అనుమానాన్ని ఎక్కువగా పెనుభూతంలా ఎక్కువైపోయిందమ్మా. నేను అనుకున్నది జరుగుతుందా లేదా, నాకు దక్కవలసింది నాకు దక్కుతుందా, నేను అనుకున్నవన్నీ నెరవేరుతాయా అనే అనుమానం నీలో ఎక్కువైపోవడం వల్ల, దానివల్ల వచ్చే కోపం, బాధ నీలో ఎక్కువైపోతున్నాయి. కాబట్టి నువ్వు బాధపడుతున్నావని నేను అర్థం చేసుకోగలను. ఎన్నిసార్లు ఎన్ని పరిస్థితుల వల్ల నీ యొక్క కొన్ని మార్పులు నీ మనసులో కదిలి ఏ విధంగా నీ బాధల్ని ఎదుర్కోవాలి అని ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఇక నీ జీవితం మూసిపోయిందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. రేపు తప్పకుండా జరగబోయే ఊహకందని విధంగా శుభవార్తను వినబోతున్నావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా నువ్వు దేనికోసం కోసమైతే పోగొట్టుకుంటున్నావో, దేని గురించి అయితే ఇంతలా బాధపడి ఎంతగానో మొరపెట్టుకుంటున్నావో, నీ బిడ్డల్లో, నీ భర్తలో అందరిలో కూడా మార్పు తీసుకువస్తానమ్మా. నీకు దక్కవలసినటువంటి ఆస్తి, నీ కుటుంబానికి దక్కవలసిన గౌరవం అన్నీ కూడా నేను నీ ముందుకు తీసుకువస్తాను. నీలో ఉన్నటువంటి ఆందోళన, దుఃఖాన్ని అంతా తొలగించేస్తానమ్మా. నీలో ఉన్న అవమానం కూడా తొలగి తుడిచిపెట్టేస్తాను. నీకు ప్రమాణం చేస్తున్నాను తల్లి, ఒక తండ్రిగా నీ దగ్గరే ఉంటానని, నీ మనసుని ప్రశాంతంగా ఉంచుతానని నీ సాయి తండ్రి నీ వరకు ఈ సందేశాన్ని అందిస్తున్నానమ్మా. ఇక నుంచి సంతోషంగా ఉండు. నీ బిడ్డలను మంచి మార్పు తీసుకువచ్చి నీ బిడ్డల్ని ఉన్నత స్థానంలో ఉంచే బాధ్యత నాదేనమ్మా. కానీ కొంతమంది చెడు స్నేహితుల వల్ల చెడు దారిన పడుతున్నారు మీ బిడ్డ. అందువల్లే కదా బిడ్డ నువ్వు ఇంత బాధపడుతున్నావు. నువ్వు నా బిడ్డవైతే నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కాకుండా ఉంటారా చెప్పు? వారు కూడా నా బిడ్డలే కదా. వారు కూడా చెడు దారిలో పోనివ్వకుండా మంచి దారిలో ఉండేలా వారికి విద్యాబుద్ధులు చెప్పి మరీ మంచి మార్గంలో తీసుకువస్తాను బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ బిడ్డల గురించి ఇప్పటి నుంచి మర్చిపో. ఇక నుంచి నీ బిడ్డల జీవితం బాగుంటుందమ్మా. నీ బిడ్డల జీవితం బాగుంటే నీ మనసు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది కదా. నువ్వు ఆనందంగా ఉండడమే నాకు కూడా కావాలమ్మా. కాబట్టి ఇక నుంచి నీ బిడ్డలని ఎక్కువగా తిట్టవద్దు. ఏదైనా సరే ప్రేమగా చెప్పు. నీ ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు, కష్టాలు, సుఖాలు అన్నీ కూడా మారుతూ పంచుకో.
నాయన, మన పరిస్థితి ఇలా ఉంది, నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు చదువుకుంటేనే అందరిలో గుర్తింపు అని ఎప్పుడు కూడా ప్రేమతో మంచిగా బుద్ధులు చెప్తూ ఉండమ్మా. అలా చెప్తూ ఉంటే ఒక్కసారిగా కాకపోయినా సరే అలా రోజు రోజుకి కూడా కొన్ని రోజులకి వింటూ ఉంటారు. ఆ తర్వాత వారు మంచిగా చదువుకొని ఉన్నత ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెడతారు బిడ్డ. నువ్వు ఎప్పుడు కోపాన్ని తెచ్చుకొని వారిని కొడుతూ తిడుతూ ఉంటే వారిని కూడా మా అమ్మ ఏం చేస్తుంది, కొడుతుంది కదా, అంతే కదా, కొడితే కొట్టనీలే అని వారు ఇంకా మొండిగా తయారవుతారమ్మా. ఇప్పుడు నీ బిడ్డల క్షేమంలో చెడు కాలం కనిపిస్తుంది. వారికి ఉన్నటువంటి కొన్ని దుష్ట శక్తులు పట్టు పీడిస్తున్నాయి. అందుకే వారు అలా ప్రవర్తిస్తున్నారు తల్లి. అవన్నీ కూడా తొలగిపోయి నీ బిడ్డలు మంచిగా నీ మాట వినేలాగా, నువ్వు ఏది చెప్తే అది వినేలాగా నేను చేయబోతున్నాను. ఇక నీ భర్తలో నీ బిడ్డలలో మంచి మార్పు వచ్చి ఇక నీ ఇంట్లో సంతోషాలకి కొదవ ఉండదు తల్లి. నేను నీకు హామీ ఇస్తున్నాను కదా, నువ్వు ఎప్పుడు కూడా ప్రతి నిత్యం కూడా నా నామాన్ని పఠిస్తూ ఉండు. ఎల్లప్పుడూ నా బాబా అనుకుంటూ ఉండు. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ ఇంటిని, నీ బిడ్డల్ని, నీ భర్తని చక్కని దిద్దే బాధ్యత నేను తీసుకుంటాను అమ్మ. ఇక నుంచి నువ్వు నిశ్చితగా ఉండు. నువ్వు దేనికోసం భయపడవద్దు, దేనికోసం కూడా ఆందోళన చెందవద్దు. నీకు ఉన్నటువంటి సమస్యలు అన్నటువంటి పరిష్కారం చూపించే బాధ్యత నాదేనమ్మా. అది ఏ రూపంలో వచ్చినా సరే, నీకు ఉన్నటువంటి ఎలాంటి కష్టమైనా సరే తొలగించి నీ బాబా తండ్రిది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఏమరపాటుగా ఉండకుండా నేను ఏదైనా ఒక సందేశం రూపంలోనైనా, మనిషి రూపంలోనైనా, ఏ రూపంలోనైనా సరే నీకు మంచి చేయాలని, నీకు జరగబోతున్న ప్రమాదాన్ని నుంచి నిన్ను బయటకు తీసుకురావాలని నేను ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను. నువ్వు ఏ మాత్రం కూడా బయటపడవద్దు. నేను ఉన్నాను కదమ్మా. ఇక అసలు దిగులు చెందడం మానివేసి నీ బరువు బాధ్యత భారం అన్నీ నాపై వేసే తల్లి. అంతా నేను చూసుకుంటాను. నీకంతా మంచి జరిగేలా నేను చూస్తాను అని బాబా గారు ఈరోజు మనకు చాలా అద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని మనకు అందించారు. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.